Thank you, thank you.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మా దేవాలయంలో పవిత్రోత్సవాలు నిర్భయంగా ఈరోజు చాలా గొప్పగా జరుపుకున్నాము. అదేవిధంగా రాబోయే శ్రావణ మాస పౌర్ణమి సందర్భంగా ప్రతిరోజు జరిగేలాగా ప్రతి పౌర్ణమి నాడు ఎలా అయితే వ్రతాలు జరుగుతాయో రేపు కార్తీక పౌర్ణమి నాడు కూడా మేము వ్రత కార్యక్రమాలు నిర్వహిస్తుంటాము. అవి ప్రతి ఉదయం 7 o'clock, 8 o'clock, 10 o'clock batch లాగా ప్రతిసారి నిర్వహిస్తాము. ఈరోజు కూడా ఈసారి కూడా అదే పౌర్ణమి నాడు ఉదయం అభిషేకంతో స్టార్ట్ చేసి పూజలు వ్రతాలు అయిన తర్వాత అన్నదాన ప్రసాదం కూడా వ్రతాలు చేసుకున్న వాళ్ళకి అన్నదాన ప్రసాదం కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు గమనించి శ్రావణ పౌర్ణమి నాడు అత్యధిక సంఖ్యలో వచ్చి వ్రతాలు చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందుతూ మేము ఇచ్చే అన్నప్రసాదాన్ని తీసుకోగలరని మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు దేవాలయంలో సంప్రోక్షణ పవిత్రోత్సవం కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు ఋత్వికులతోటి ఉదయం స్వామివారికి అర్చన సంప్రోక్షణ చేసుకుని, తదనంతరం అగ్నిహోత్రునికి హోమాలు నిర్వహించుకుని, తర్వాత స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకుని లక్ష తులసి పూజ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లక్ష తులసి పూజ ప్రతి ఒక్క నామానికి ప్రతి ఒక్క దళం కింద ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. తదనంతరం తీర్థప్రసాదాలు, అన్నప్రసాద కార్యక్రమ వితరణ జరిగింది. అలాగే రేపు వచ్చే శ్రావణ పౌర్ణమికి ఈ దేవాలయంలో నిత్యం శనివారం, ఏకాదశులు, పౌర్ణమి రోజు జరిగే అభిషేక కార్యక్రమాల్లో లాగా 5:30 గంటలకి స్వామివారికి పంచామృతాభిషేకం, తదనంతరం 7 గంటలకి స్వామివారికి నివేదన, 7:30 గంటలకి స్వామివారి వ్రతాలు ప్రారంభమవుతాయి. అలాగే బ్యాచ్ల వైజ్గా 7:30 గంటలకి, 8:30 గంటలకి, 10:30 గంటలకి స్వామివారి సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. తదనంతరం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కూడా స్వామివారికి ఎవరైతే వ్రతం చేసుకున్నారో వారి వారి తోటి వచ్చిన వారికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందుకు భక్తులంతా కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతాల్లో పాల్గొని ఈ శ్రావణ పౌర్ణమి, రాఖీల పౌర్ణమి రోజున ఇక్కడ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా భక్తులందరికీ కూడా ప్రాధేయపడుతూ స్వామివారి వ్రతములు చేసుకున్న వారికి ఈ నివేదనని సమర్పిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ ఈ దేవాలయ కోశాధికారిగా వక్కలంక శ్రీనివాసరావు. ఈ వ్రతంలో పూజా సామగ్రి మొత్తము కూడా దేవాలయమే మీకు అందజేస్తుంది. మీకు ఈ దేవాలయ కార్యక్రమాల్లో ఏ కార్యక్రమం చేసినా పూజా ద్రవ్యాలన్నీ కూడా స్వామివారికి ఏవేవి కావాలో ఖర్జూర పళ్ళు, పసుపు కొమ్ములు, వక్కలు, ప్రమిదలు, అలాగే ఉద్దరిని, చెమ్మెలు అన్ని బియ్యంతో సైతం మేమే ఇస్తాము. స్వామివారికి ప్రసాదాలు కూడా మేమే మీకు అందజేస్తాము. అవి నైవేద్యం పెట్టుకుని మీరే ప్రసాదం కింద స్వీకరించి మీరు ఒక భక్తులందరికీ కూడా వినియోగించుకోవచ్చు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.